suneethawilliams విశ్వ విజేతగా అంతరిక్షంలో తొమ్మిది నెలల సమయం గడిపి తిరిగి సురక్షితంగా భూమి మీదకి రావటం ఒక అద్భుతమైనటువంటి సంఘటన, ఒక చారిత్రాత్మకమైనటువంటి సంఘటన. అయితే మనం ఎందుకు చెప్పుకోవాలి అంటే కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ముందుగా ఒక మహిళగా గర్విద్దాం. అందులో భారతీయ మూలాలు ఉన్నటువంటి మహిళగా మనం అందరం కూడా చాలా సంతోషించాలి. అదిగాక కొంతమంది చెప్తూ ఉన్నారు ఆమె భగవద్గీత కూడా తీసుకుని వెళ్ళింది అని చెప్పి. నిజంగా భగవద్గీత కనుక తీసుకుని వెళ్ళినట్లయితే ఆ సారాంశాన్ని మొత్తాన్ని కూడా ఆమె తప్పనిసరిగా వంట పట్టించుకుని ఉంటుంది. ఈ ప్రయాణంతో కేవలం ఎనిమిది రోజుల పాటు అంతరిక్షంలో ఉండాలి అని చెప్పి బయలుదేరినటువంటి ఆమె తొమ్మిది నెలల పాటు ఏక బిగిన ఉండాల్సి వచ్చేసరికి ఎంత కష్టమో ఆలోచించండి. ఎవరు తీసుకుని వస్తారో తెలియదు, ఎన్నాళ్ళు ఉండాలో తెలియదు. అక్కడ నిద్ర, ఆహారం ఇటువంటివన్నీ కూడా చాలా కష్టం. చాలా చిన్న స్థలంలోనే అన్నీ కూడా వాళ్ళు సర్దుబాటు చేసుకోవాలి. ఇన్ని నెలల కాలం గడిచిపోయేసరికి ఇది చాలా చాలా మిగిలినటువంటి వాళ్ళకైతే కనుక చాలా కుంగదీసేటువంటి పరిస్థితి, మానసికంగా చాలా కుంగిపోతారు, ఏం జరుగుతుందో తెలియదు అనని. ఈమె ప్రయాణం ద్వారా మనం తెలుసుకోవలసినటువంటి విషయాలు ఏమిటి, గమ్యం ఏమిటో తెలియనప్పుడు, తిరిగి ఏ విధంగా మళ్ళీ మన భూమికి చేరతామో తెలియనప్పుడు, గమ్యస్థానానికి ఎలా చేరతామో తెలియనప్పుడు ఎంత నిబ్బరంగా ఉండాలి. మానసిక వేదన అనేటువంటిది ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా దరికి రానివ్వకుండా ఎప్పుడు చిరునవ్వుతోనే ఆమె ఉన్నది. ఎన్ని వీడియోస్ ఆమె భూమి మీదకి పంపినా కూడా ఆమె నవ్వుతానే పంపింది. అది ధైర్యం అంటే, స్థైర్యము అంటే. అయితే ఆమెకి యాభై తొమ్మిదేళ్ల వయసులో వెళ్ళింది. యాభై తొమ్మిదేళ్ళు ఇప్పటికే అరవై ఏళ్ళు దగ్గర దగ్గర పడుతున్నాయి అని అంటే నాకు తెలిసినంత మేర ఫారిన్ కంట్రీస్లో ఉండేటువంటి వాళ్ళకి ఎయిటీ ఇయర్స్ లైఫ్ స్పాన్, జీవితకాలం అనేటువంటిది ఉంటుంది. మనకి ఇక్కడ అరవై ఏళ్ళు వచ్చేసరికి మహిళలకి ముఖ్యంగా శరీరంలో చాలా వరకు కీళ్ళ నొప్పులు ఇటువంటివన్నీ కూడా చాలా వరకు ప్రారంభమవుతాయి, అనారోగ్యాలు బాగా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఒక ఇరవై ఏళ్ల కాలం తక్కువ ఉన్నది కాబట్టి ఆమెకు అరవై ఏళ్ల వయసు అని అంటే మనం ఆశ్చర్యపోనక్కర్లా. ఎందుకని అంటే మన భారతీయ ప్రకారము ఆమె నలభై ఏళ్ల వయసులో ఉన్నట్లే లెక్క. నలభై ఏళ్ల వయసులో ప్రతి స్త్రీ కూడా చాలా బలంగానే ఉంటుంది, శారీరకంగా కూడా మానసికంగా కూడా దృఢంగా ఉంటుంది. అందుకని ఆమె అంతరిక్షంలో ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాలో తెలియదు. వీటన్నిటికీ కూడా ఆమె శారీరకంగా మానసికంగా కూడా చాలా దృఢంగా ఉన్నది అని చెప్పి దానికి సంతోషపడాలి. ఆమె విశ్వ విజేతగా తిరిగి వచ్చింది. అయితే దీన్ని మనం ఎందుకు చెప్పుకోవాలి?
అందరూ చెప్తున్నారు కదా అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎప్పటివో పాత పుస్తకాలు ముందేసుకుని చెప్తూ ఉన్నారు కొంతమంది అని చెప్పినని. కొంతమంది విమర్శించేటువంటి వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు మన ధర్మాన్ని. అయితే పాత పుస్తకాలైనా కూడా పాతవే, ఎప్పుడు కూడా కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రిందటివే అయినా అవి ఎప్పుడు కూడా మనకి ఒక నిత్య శోభతో నిత్య పరిమళాన్ని వెదజల్లుతూనే ఉంటాయి. జీవితానికి ఏ విధంగా వాటిని సమన్వయం చేసుకోవాలో కూడా చెప్తూనే ఉంటాయి. అనుకున్నది అనుకున్నట్లే కనుక జరిగినట్లయితే, అన్నిటికీ కూడా మనిషి తానే కర్త కనుక అయినట్లయితే ఫెయిల్యూర్స్ అనేటువంటివి ఉండకూడదు కదా. ఇదే రామాయణంలో ఏం చెప్తాడు వాల్మీకి మహర్షి, నవిషాదే మనఃకార్యం విషాదో దోషవత్తమః విషాదో హంతి పురుషం బాలం క్రుద్ధ ఇవోరగః. ఎంత మోటివేషనల్ కోట్స్ అండి ఇవన్నీ కూడా. విషాదాన్ని, దిగులుని, డిప్రెషన్ డిప్రెషన్ని మనం మన మనసులో కూడా రానియకూడదట. ఆ డిప్రెషన్ రాగానే అది ఎలా ఉంటుంది అంటే బాగా బుసకొట్టేటువంటి పాము నిద్రిస్తూ ఉండేటువంటి చిన్నపిల్లవాడిని కాటు వేసినట్లుగా విషాదం మన మనసులో ఉండేటువంటి ఆ ఉత్సాహాన్ని కాటు వేసేస్తుంది. ఇది ఇంకొక విషయం కూడా మనం గమనించాలి. ప్రతికూల పరిస్థితుల్లో ఏ విధంగా జీవించాలి అనేటువంటిది ఈమె ప్రయాణం అంతా కూడా నేర్పిందండి, ప్రపంచానికి నేర్పింది, చూపించింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత గాల్లో ఎగురుతూ ఉండటమే కదా అక్కడ భూమి మీద అంటే ఆకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి మనలాంటి వాళ్ళంతా అన్ని ప్రాణులు కూడా నిలబడటానికి అవకాశం ఉంటుంది ఆ భూమి ఆకర్షణ శక్తి వల్ల. అక్కడ అంతరిక్షంలో ఆకర్షణ శక్తి ఉండదు, అందుకని ప్రతి వస్తువు కూడా గాల్లో తేలిపోతానే ఉంటుంది. ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆమె హృదయంలో ఆ డిప్రెషన్కి, మనసులో డిప్రెషన్కి తావీయలేదు. ఇదే భగవద్గీత కృష్ణ పరమాత్మ బోధించింది. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. హృదయంలో దుర్బలత్వము అనేటువంటిది రానియకూడదు ఎటువంటి పరిస్థితుల్లో కూడా, దీన్ని త్యక్వా వదిలిపెట్టు అని చెప్పి కృష్ణ భగవానుడు బోధించాడు. నీకు సుఖం కలిగినా, కష్టం కలిగినా, దుఃఖం కలిగినా, అనుకున్నటువంటి లక్ష్యం చేరలేకపోయినా కూడా తప్పనిసరిగా నీవు నీ కర్తవ్యం ఏంటో నీవు నిర్వహించు అని చెప్పి ఆయన ప్రబోధించాడు. భగవద్గీతలో ఉండేటువంటి సారాంశం అంతా కూడా ఇదే. ఎనిమిది రోజుల్లో తిరిగి రావాల్సినటువంటి ఆమె తొమ్మిది నెలల పాటు ఉన్నది అంటే ఆత్మస్థైర్యానికి మెచ్చుకోవాలి. ఒక మహిళగా మనం అందరము కూడా స్వాగతించాలి, హర్షించాలి. ఇంకొక విషయం కూడా ఏంటి మనం గ్రహించాలి అంటే, ఈ తరంలో ఉన్నటువంటి పిల్లలు వీటిని అలవాటు చేసుకోవటంలా చాలా గారాబంగా పెంచుతూ ఉన్నారు తల్లిదండ్రులు. వాళ్ళ కష్టం తెలియకుండా మేము పెంచుతున్నామని చెప్పి అనుకుంటూ ఉన్నారు. కానీ జీవితంలో నిజంగా కష్టపడాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితిని తట్టుకోలేరు. ఇది తల్లిదండ్రులు గమ గమనించాల్సినటువంటి విషయం. వాళ్ళకి చిన్నతనం నుంచి కూడా కష్టం అంటే ఏంటో తెలియజెప్పాలి.
ఇటువంటి విషయాలన్నీ కూడా బోధిస్తూ ఉండాలి. ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా భగవద్గీత మొదలైనటువంటి పుస్తకాలన్నీ కూడా వాళ్ళకి, గ్రంథాలన్నీ కూడా వాళ్ళకి అర్థం తెలియకపోవచ్చు. ముందు నోటికి రావాలి కదా, చదవటం రావాలి కదా శ్లోకం, అర్థం తర్వాత సంగతి. తల్లిదండ్రులు నేర్చుకోవాలి, పిల్లలకు బోధించాలి. ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు ఏ విధంగా జీవితంలో ఉండాలి. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు? ఒక సెల్ ఫోన్ కొనివ్వలేదనో, ఒక బైక్ కొనివ్వలేదనో, ఒక డ్రెస్సు కొనివ్వలేదనో, నాలుగు మార్కులు తక్కువ వచ్చినాయనో, అనుకున్నటువంటి ర్యాంక్ రాలేదనో, అనుకున్నటువంటి వాడితో పెళ్ళి కాలేదనో వెంటనే పోయి మరణమేనా అన్నింటికీ శరణ్యం? కాదు కదా. మరణం అనేటువంటి సమాధానం కానే కాదు ఎప్పటికీ కూడా. ఇట్లాంటి పరిస్థితులు ఎన్ని వచ్చినా కూడా ధైర్యంగా తట్టుకుని నిలబడాలి అని చెప్పి ఈ suneethawilliams యొక్క ఆ ప్రయాణం అనేటువంటిది మనకి నేర్చుకోవలసినటువంటి పాఠాలు చక్కగా నేర్పింది. సునీతగా మార్గం సుగమం చేసింది, విశ్వ విజేతగా నిలిచింది. ఇంతకాలం అంతరిక్షంలో గడిపినటువంటి మహిళగా చరిత్ర లిఖించింది సునీత. ఇటువంటి విషయాలు తప్పనిసరిగా ఆ ముందు తరాలకి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఈనాటి తల్లుల మీద ఉన్నది. ఒకసారి మనం అనుకున్నవి జరగచ్చు, మరొకసారి జరగకపోవచ్చు. రెండింటికి కూడా మనం మానసికంగా సిద్ధపడి ఉండాలి అని చెప్పి ఈమె ప్రయాణమే మనకి, ఈ సునీత యొక్క అంతరిక్ష ప్రయాణమే ఒక దిక్సూచిలాగా, ఒక మార్గదర్శిగా, దారిదీపంలాగా నిలుస్తుంది అంటంలో ఎటువంటి సందేహము కూడా లేదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.